Telangana Lok Sabha ఎన్నికల బరిలో ప్రధాన పార్టీలు అభ్యర్థులను ఖరారు చేసుకుని ప్రచార రంగంలో తలమునకలయ్యాయి. కానీ పలు స్థానాల్లో అభ్యర్థుల మార్పుపై జోరుగా ప్రచారం సాగుతోంది. అందరికంటే ముందే క్యాండిడేట్స్ ను ఖరారు చేసిన బీజేపీ కూడా కొన్ని స్థానాల్లో అభ్యర్థులపై పునరాలోచన చేస్తోందట. ఇంతకీ అంతలా అభ్యర్థిని మార్చే యోచన ఎందుకొచ్చింది? ఏ స్థానాల్లో అభ్యర్థులు ఫిట్ కావటం లేదో చూద్దాం. కమలదళం అభ్యర్థులను ఆచితూచి ఎంపిక చేసింది. బలమైన అభ్యర్థులతో జాబితాలు విడుదల చేసింది. అయితే ఇందులో రెండు మూడు చోట్ల అభ్యర్థులను మార్చాలంటూ పార్టీలో డిమాండ్ వినిపిస్తోంది. ప్రకటించిన అభ్యర్థుల తీరు కూడా మార్పు దిశగా ఉందంటూ జోరుగా ప్రచారం సాగుతోంది. పెద్దపల్లి క్యాండిడేట్ మార్పు దిశగా హైకమాండ్ రీ ఎగ్జామిన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. అంతేకాదు, ఖమ్మం, నల్గొండ లోక్సభ అభ్యర్థులను సైతం మారుస్తారంటూ పార్టీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. బలమైన ప్రజాదరణ, వెల్ నోన్ పర్సనాలిటీని బరిలో దింపాలని కొన్ని స్థానాల్లో వేరే పార్టీ నేతలను చేర్చుకుని మరీ పదిహేడు స్థానాల్లో అభ్యర్థులను ఖరారు చేసింది కాషాయ పార్టీ. పెద్దపల్లిలో కూడా కాస్త స్ట్రాంగ్ లీడర్ కావాలని కాంగ్రెస్ నుంచి గోమాస శ్రీనివాస్ను జాయిన్ చేసుకుని మరీ టికెట్ ఇచ్చింది. ఆయన ఇప్పటి వరకు ఎక్కడా ప్రచారం చేసినట్లు కానీ పార్టీ శ్రేణులను కలిసిన దాఖలాలు కానీ లేవు. టికెట్ తెచ్చుకొని ఇంట్లో కూర్చున్నారని స్థానిక నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పెద్దపల్లి అభ్యర్థిని మార్చాలని డిమాండ్ చేస్తున్నారు. గతంలోనూ గోమాస శ్రీనివాస్ ఇదే తరహాలో ఇతర పార్టీలో కూడా టికెట్ తెచ్చుకొని ఇంట్లో కూర్చునేవారని అక్కడి నేతలు అంటున్నారు. గెలిచే అవకాశం ఉన్న స్థానంలో ఇలాంటి నేతలకు టికెట్ ఇవ్వటం ఏంటని ప్రశ్నిస్తున్నారు. దీంతో పెద్దపల్లి టికెట్ మార్చే దిశగా పై స్థాయిలో చర్చ జరుగుతుండటంతో గతంలో టికెట్ ఆశించి భంగపడ్డ నేతలు మళ్లీ ప్రయత్నాలు ముమ్మరం చేశారని తెలుస్తోంది. ఖమ్మం, నల్గొండ అభ్యర్థులను సైతం మారుస్తారంటూ జోరుగా ప్రచారం ఊపందుకుంది. అయితే నల్గొండ లోక్సభ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి కలిసి వచ్చిన నేతలతో ప్రచారం సాగిస్తున్నారు. స్థానికంగా బీజేపీ నేతలు కొంత వ్యతిరేకిస్తున్నా ఆయన పని ఆయన చేసుకుని వెళ్తున్నారు. మరో అభ్యర్థికి అవకాశం ఇవ్వాలని నల్గొండ నేతలు చెబుతున్నట్లు తెలుస్తోంది. ఇక ఖమ్మం అభ్యర్థి మార్పుపై కూడా పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. టికెట్ ఆశించి పార్టీలో చేరిన జలగం వెంకట్రావు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. చివరి నిమిషంలో టికెట్ దక్కించుకున్న తాండ్ర వినోద్రావుకు స్థానికంగా సానుకూల పరిస్థితులు లేవని క్యాండిడేటును మార్చాలని వినతులు వచ్చినట్లు సమాచారం. ఖమ్మం, నల్గొండ అభ్యర్థుల మార్పులో అంతా సీరియస్నెస్ లేకున్నా పెద్దపల్లి క్యాండిడేట్ మార్పుపై చాలా సీరియస్ డిస్కషన్ నడుస్తోంది. క్యాండిడేట్ను మార్చే అవకాశం ఉంటే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన ఎంపీ వెంకటేష్ నేత బీజేపీలోకి వస్తారని, పెద్దపల్లి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తారన్న ఊహాగానాలు ఊపందుకున్నాయి.